Palazzo pant cutting and stitching అండి. కొత్తగా నేర్చుకునే వారికైనా మామూలు ప్యాంట్ అయినా కట్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అదే మనకు ప్లాజో ప్యాంట్ అనుకోండి, మిషన్ రాని వాళ్ళైనా ఈజీగా కటింగ్ అనేది చేసి కుట్టుకోవచ్చు. Hi friends, welcome back to our channel. పొడవు ఒకటి చూసుకుంటే చాలండి, ప్లాజో ప్యాంట్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం కట్ చేసే ప్యాంట్ కొల దీని పొడవేమో ముప్పై తొమ్మిది ఇంచులు. పొడవు ఒకటి చూసుకుంటే చాలండి, ఈజీగా ప్లాజో ప్యాంట్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాము. మొత్తం మనము పీస్ మొత్తం మడిచి నాలుగు మడతలు వేసేసుకోవాలి. రెండు జాయింట్లు మన పక్క వస్తాయండి, ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయి. మనం డ్రెస్కి ఎలా వేసుకుంటామో అలాగేనండి, అదే మామూలు ప్యాంట్ కూడా ఇలాగే వేసుకుంటాము. జాయింట్లు అయితే మన పక్క ఉంటాయి, ఆపోజిట్లో ఓపెన్స్ వస్తాయి. కింద మనకి మడతకి రెండించులు పెట్టి చక్కగా డ్రా చేసుకొని ఎనిమిది ఇంచులు అయితే మనం లూజ్ అనేది పెట్టుకున్నాము. ఎనిమిది ఇంచులు లూజు, రెండు ఇంచులు మడతకండి. కింద మనము మడతకి ఎలా డ్రా ఇక్కడ డ్రా చేసాం కదా, దాని నుంచి పైకి కరెక్ట్గా ముప్పై తొమ్మిది ఇంచులు కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ప్లాజో ప్యాంట్కి అంతా ఒకే కొలత వస్తుందండి. మామూలు ప్యాంట్కి అయితే మనము కింద సపరేట్ పార్టు, పైన పట్టీకి సపరేట్గా పెట్టి కట్ చేసుకుంటాము. ఈ ప్లాజో ప్యాంట్కి ఒకే కటింగ్ అండి, అందుకే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ముప్పై తొమ్మిది ఇంచులు పొడవు పెట్టేసిన తర్వాత పైన మనము తాడు పెట్టి మడతకు పెట్టుకుంటాం కదా, దానికి రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టి ఇలా డ్రా చేసుకోవాలి. కింద రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టి మడతకు పెట్టాము. కరెక్ట్గా పొడవు పెట్టేసుకొని పైన మడతకు కూడా రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టి పెట్టాము. లూజ్ అయితే పద్నాలుగు ఇంచులు పెట్టాను. ఇంకా చిన్నది కావాలన్నా చిన్నదిగా పెట్టేసుకోవచ్చు, పెద్దది కావాలన్నా పెద్దది లూజ్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనము పైనుంచి కాకుండా మనం మడత రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టాం కదా, అక్కడి నుంచి కాకుండా కరెక్ట్గా ముప్పై తొమ్మిది ఇంచులు ఎక్కడికి పెట్టుకున్నామో అక్కడి నుంచి పద్నాలుగు ఇంచులు పిస్తా డౌన్ అనేది చేశాను. కింది నుంచి పద్నాలుగు ఇంచులండి. పద్నాలుగు ఇంచుల దగ్గర రెండున్నర ఇంచులు ఇలా లూజు పెట్టేసి క్రాస్గా ఇలా మనం డ్రా చేసుకోవాలి.
పద్నాలుగు ఇంచులు డౌను, అక్కడి నుంచి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఇలా పెట్టేసి క్రాస్గా డ్రా చేసుకోవాలి. మనకు చూడండి, కింది నుంచే మనం కొలత అనేది పెట్టుకున్నాము. ఇప్పుడు మనము ఇంకా ఎక్స్ట్రా కావాలి మనకు, కొంచెం ఎక్స్ట్రా లావుగా ఉంటారు, లేదు ఇక్కడ టైస్ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఎడల్పు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనము ఇంకొంచెం ఎక్స్ట్రా రెండు ఇంచులు పెట్టి ఇక్కడి నుంచి మనం రెండించులు ఎగట రెండున్నర ఇంచులు మనము డ్రా చేసుకుంటాము. లేదు మనకు ఇంకా చిన్నది కావాలి అనుకున్నప్పుడు ఇంకా చిన్నదంటే అక్కడికి పెట్టేసి అక్కడి నుంచి రెండున్నర ఇంచులు పెట్టుకొని ఇలా డ్రా చేసుకుంటాము. ప్లాజో ప్యాంట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చండి. రాని వాళ్ళైనా ఈజీగా కట్ చేసి కుట్టేసుకోవచ్చు. అక్కడి నుంచి ఇలా క్రాస్గా మనము రెండు ఎనిమిది ఇంచుల దగ్గరికి ఎనిమిది ఇంచులు లూజు పెట్టాం కదా కింద, దానికి ఇలా క్రాస్గా మనము డ్రా చేసేసుకోవాలి. చిన్నది కావాలంటే చిన్నదిగా క్రాస్గా డ్రా చేసుకోవచ్చు. నేను కొంచెం ఫ్రీగా పెట్టాను. మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఒకే కొలత వచ్చేస్తుందండి. పొడవు ఒక్కటి చూస్తే చాలు, మొత్తం కటింగ్ అనేది ఇలా చేసేసుకోవచ్చు. దీంట్లో మనకి కొంచెం చిన్నది కావాలన్నా చిన్నదిగా కట్ చేసుకోవచ్చు, లేదు కొంచెం పెద్దది కావాలన్నా పెద్దదిగా రెండించులు తక్కువ కావాలంటే రెండించులు తక్కువ పెట్టుకోవచ్చు, పెద్దది కావాలంటే రెండించులు పెద్దదిగా పెట్టుకోవచ్చు. మనం చిన్నది కావాలన్నప్పుడు పద్నాలుగు ఇంచులు పెట్టాం కాబట్టి పన్నెండు ఇంచులు పెట్టుకోవచ్చు. లేదు కొంచెం లూజు కావాలి అనుకున్న వాళ్ళు పదహారు ఇంచులు పెట్టి కట్ చేసుకోవచ్చు. ఒకే కొలతతో అయిపోయిందండి మొత్తము, దీంట్లోనే వస్తుంది. కింద మడతకి మర్చుకొని కట్ చేసు సారీ అండి కుట్టుకుంటాము. పైన ఈ మడతకి ఇలా మడిచి దీన్ని కుట్టేసుకుంటాము. అంతేనండి. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ చేసుకుందాము. కింద మడతకి క్యాన్వాస్ ఉంటే వేసుకోండి, లేకుంటే దాన్నే మడిచి కుట్టేసుకోవచ్చు. మనకి ఉల్టా సీజా కావాలి అనుకుంటే మనకు కన్ఫ్యూజ్ అయ్యేటట్టుగా ఉంటే ఇలా మనం డ్రా చేసుకోవచ్చు.
కింద మడతకి క్యాన్వాస్ లాగా ఇలా పెట్టి ఇలా మనం పెట్టుకున్నామంటే మనకు స్టిఫ్గా అనిపిస్తుంది. లేదు మనకు అది లేకున్నా పర్వాలేదండి, మామూలుగానే కుట్టేసుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లాజో ప్యాంట్కి మనము కింద ఒక కుట్టే వేస్తామండి. మామూలు ప్యాంట్కి అయితే మనము కింద స్టిఫ్గా స్టిఫ్నెస్ కోసము నాలుగైదు కుట్లు మన ఇష్టం అండి, ఏ షేప్లో అయినా వేసుకుంటాము. ఈ ప్లాజో ప్యాంట్కి అయితే ఒకే కుట్టు వేస్తాము. పిస్తా జాయింట్కి పిస్తా దగ్గర మనం క్రాస్గా కట్ చేసుకున్న పైన పీస్ ఉంది కదా, పద్మూ పద్నాలుగు ఇంచులు పెట్టింది, అక్కడి వరకు రెండు జాయింట్లు ఇలా వేసుకోవాలి. పిస్తా డౌన్ పెట్టాం కదా, అక్కడి వరకే మనము జాయింట్ అనేది ఒక సైడ్ మాత్రమే వేసుకుని రెండు కుట్లయితే వేసేసుకోండి. ఎందుకంటే పిస్తా దగ్గర మనకి ఎక్కువ పోతూ ఉంటాయి. రెండు కుట్లు వేసుకున్నామంటే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఒక సైడ్ మాత్రమే కట్ చేసేసుకొని సారీ అండి కుట్టేసుకొని ఇప్పుడు సైడ్ మనకి కొద్దిగా మనము ఈ సైడు ఈ లాస్ట్ ఆ లాస్ట్ కుట్టేసుకోవాలి. కొద్దిగా ఒక రెండు మూడు ఇంచుల వరకు మూడు ఇంచుల దాకా పెట్టి కుట్టేసుకున్నామంటే మనం మడిచి రెండు ఇంచులు కుడతాం కాబట్టి కొద్దిగా మనకి థ్రెడ్ వేసుకునేదానికి బాగుంటుంది. ఈ లాస్ట్ ఆ లాస్ట్ ఒక మూడు ఇంచుల మైన కుట్టేసుకుంటాము. ఇప్పుడు మనం దీన్ని రెండు ఇంచుల పైన మనం మడతకు పెట్టాం కాబట్టి రెండు ఇంచులు మనం ఇలా చిన్న మడత ఒకటి పెట్టి ఇలా పెద్ద మడత అనేది పెట్టేసుకుంటాము. మీరు కొత్తగా నేర్చుకునేవారైతే చిన్న మడత అనేది ఫస్ట్ కుట్టేసుకోండి, తర్వాత ఇలా మడిచి రెండోసారి ఇలా కుట్టుకోండి. మీకు ఎక్కడ క్రాస్ అనేది రాకుండా ఉంటుంది.
ఈ మడతలోనే మనము థ్రెడ్ అనేది పెట్టుకుంటామండి. లాక్కుండా కుట్టుకోవాలండి, లాగారంటే క్రాస్ వస్తుంది, కుట్టేటప్పుడు నీట్గా ఉండదు. ఇప్పుడు ఈ సైడు ఆ సైడు ఒక సైడ్ అయితే ముందు కుట్టేసుకున్నాము, ఇంకొక సైడ్ మనకు గ్యాప్ ఉంది కదా, పిస్తా పిస్తా డౌను, అది ఇప్పుడు మనము మూడించుల దాకా మనం పెట్టి కుట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ గ్యాప్ అనేది కుట్టేసుకోవాలి. పిస్తా డౌన్ జాయింట్ అయిపోయింది. ఇంకా కింద నుంచి కింద మనకు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ పెట్టేసుకొని జాయింట్ చేసేసుకోవడమేనండి. రెండు కరెక్ట్గా పట్టుకొని లాగకుండా కుట్టాలి. లాగామనుకోండి మనకు క్రాస్ అయిపోయి రెండు సమానంగా రావు. రెండు సమానంగా పట్టుకొని లాగకుండా కుట్టుకోవాలి. ఫస్ట్ మనము రెండు పిస్తాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదో చూసుకోవాలండి, లేకుంటే ప్యాంట్ అనేది క్రాస్ అయిపోతుంది, వేసుకున్నప్పుడు క్రాస్గా అనిపిస్తుంది. చూడండి, రెండు కరెక్ట్గానే వచ్చాయి. ఇంకొక కుట్టు సమానంగా మనం కరెక్ట్గా వేసుకుంటే దానిపైన, లేదు మనకు చిన్నది కావాలంటే లోపలికైనా కుట్టేసుకోవచ్చు.
ఇలాంటి ప్లాజో ప్యాంట్లు కావాలి అనుకుంటే క్లాత్ తెచ్చుకొనైనా మీరు ఇంట్లో ఈజీగా కుట్టుకోవచ్చండి. టాప్స్ అయితే కొనుక్కుంటారు, కొంతమంది అయితే లెగ్గిన్స్ వేసుకోరండి, ఇలా ప్లాజో ప్యాంట్లు ఎక్కువ వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు ఇంట్లో అయినా మిషన్ ఉంటే ఇలా కటింగ్ అనేది ఈజీగా చేసుకొని కుట్టేసుకోవచ్చు. మీకు నడుముకి ఎలాస్టిక్ కావాలన్నా వేసుకోవచ్చండి. ఈ సైజు వారికి ఎలాస్టిక్ అనేది సిక్స్టీ పాయింట్స్ అయితే సరిపోతుంది. సిక్స్టీ పాయింట్స్ ఎలాస్టిక్ తెచ్చుకొని లోపల పెట్టి జాయింట్ చేయడమేనండి. మనకైతే ఇప్పుడు వీళ్ళకి థ్రెడ్ కావాలన్నారు, అందుకని థ్రెడ్ కుడుతున్నాను. మీరైతే ఎలాస్టిక్ కావాలి అనుకుంటే సిక్స్టీ పాయింట్స్ అయితే మీకు ఈ ఎలాస్టిక్ అనేది సరిపోతుంది. లేదు సన్నగా ఉండారు అనుకున్న వాళ్ళకి హాఫ్ మీటర్ అయినా సరిపోతుందండి. నేను కుట్టిన సైజుకి అయితే సిక్స్టీ పాయింట్స్ కావాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతేనండి, ఇంకా నాడా పెట్టి కుట్టేసుకోవడమే. నాడా అయిపోయిన తర్వాత ఎక్కించుకుంటే సరిపోతుంది. Thank you for watching.